స్తోత్రం దేవా, జీవం గల తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ తండ్రి, నువ్వు గొప్ప దేవుడు యేసయ్య, శక్తి గల దేవుడు. తన కృపా మహిమకు కీర్తి కలుగున్నట్లు అనేకులను రక్షించుటకే, అనేకులను విడిపించుటకే, అనేకులను గొప్ప చేయుటకే, రక్షణ లేని ప్రతి ఒక్కరికి రక్షణ అందించుటకు మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చిన దేవా, నీకు వందనాలు. మరి నీ మహిమను వేరొక వారికి ఇచ్చే దేవుడు కాదు తండ్రి, నీకు వందనం. నా మహిమను మరి ఎవనికి నేను ఇచ్చేవాడను కానని వాగ్దానం చేసిన దేవుడు, నీ మహిమ నిన్ను స్మరించే వారికి అనుగ్రహించే దేవుడు యేసయ్య. నీ నామ మహిమ కొరకు అనేక పాపములను తుడిచివేసిన దేవుడు, రక్షించిన దేవుడు, విడిపించిన దేవుడు యేసయ్య. నీ కృప ఎంతో ఉన్నతమైనది యేసయ్య. నీ యందు ప్రాయశ్చిత్తం గల వారు ధన్యులు కనుక వారిని శాంతిపరిచే దేవుడు, సమాధానం అనుగ్రహించే దేవుడు తండ్రి, విమోచన విడుదల అనుగ్రహించే దేవుడు తండ్రి. ఎంతమంది రక్షణ లేక, విడుదల లేక, విమోచన లేకనైనా యేసయ్య నీకు ప్రియంగా ఉండలేక, నిన్ను స్తుతించలేని స్థితిలో, ఆరాధించలేని స్థితిలో, ఘనపరచని స్థితిలోనైనా ఈ లోకానికి విరోధంగా, నీకు విరోధంగా ఉంటున్న ప్రజలను రక్షించిన దేవుడు తండ్రి, నీకు వందన. ప్రతి ఒక్కరిని మార్చునైనా అలాంటి స్థితిలో, అలాంటి నిత్య జీవానికి విరోధంగా ఉంటున్న వారందరికీ రక్షణ దయచేయి, మా మనసు దయచేయి, వారందరినీ నీ జీవ మార్గంలో నడిపించు. ఎందరో అనేకులు నీ వైపు త్రిప్పబడుదురో వారికి రక్షణ అనుగ్రహించే దేవుడు, ఎందరు నిన్ను అంగీకరిస్తే వారందరినీ కాపాడే దేవుడుగా, రక్షించే దేవుడుగా, విడిపించే దేవుడుగా, విడుదలనిచ్చే దేవుడుగా, వారి కష్టకాలంలో, వారి దువా దురావస్థ కాలంలో, అపాయకరమైన కాలంలో తండ్రి వారిని రక్షించే దేవుడు, విడిపించే దేవుడు, వారికి ఉంటున్న శోధన, వేదన, బాధ అన్నీ తొలగించే దేవుడు, వారికి ఉంటున్న చీకటి, అంధకారం, అగాధం నుండి విడిపించే దేవుడు, నిన్ను ఆశ్రయించే వానికి ఏది తక్కువ చేయని దేవుడు, ఏది లేమి అనేది లేకుండా చేసే దేవుడు పరిశుద్ధాత్మ తండ్రి. ఎంతమంది చెరకు బందీలై ఉంటున్నారు, అంధకారంలో బందీలై ఉంటున్నారు, గాఢంధకారంలో సంచరిస్తున్నారు, వారందరినీ విడిపించండి, విడుదల దయచేయి. గాఢంధకారంలో సంచరిన ఏ అపాయం నీ యొద్దకు రాదని వాగ్దానం చేసిన దేవుడు, ప్రతి ఒక్క అపాయం నుండి విడిపించి, వరకుంటున్న శోధన, వరకుంటున్న అంధకారం నుండి విడిపించి, వరకుంటున్న బంధకాలను విడిపించి, వరకుంటున్న త్రాగుడు, శోధన, చీకటి నీ నామంలో విడుదల దయచేయి. నీ నామంలో వారిని విడిపించు దేవా, రక్షించు దేవా, కాపాడు దేవా. వారందరి ఎడల నీ కృప విస్తరించునుగాక. వారందరికీ నీ తోడుని సన్నదించి నీవే వారిని కాపాడునైనా, నీవే వారిని రక్షించునైనా, నీవే వారిని విడిపించి పరిశుద్ధాత్మ తండ్రి, వారందరి ఎడల నీ కృప కలుగునుగాక, నీ దీవెన కలుగునుగాక, నీ ఆశీర్వాదము కలుగునుగాక, నీ మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ తండ్రి, నీవే కనికరించి, నీ కటాక్షించు, నీ కృపతో నీ సన్నిధితో నింపి ప్రభా ప్రతి కుటుంబాన్ని కాపాడు, ప్రతి సంఘాన్ని కాపాడు, ప్రతి సమాజాన్ని కాపాడు, ప్రతి దేశాన్ని కాపాడు, రాష్ట్రాన్ని కాపాడు, జిల్లాని కాపాడు, అధికారులను కాపాడు, నాయకులను కాపాడు. పరిశుద్ధాత్మ తండ్రి, ప్రతి ఒక్కరు నిన్ను సేవించాలి, నిన్ను ఆరాధించాలి, నిన్ను ఘనపరచుటకు సహాయము చేయి తండ్రి. నీకు వందన. పరిశుద్ధాత్ముడా, గొప్ప దేవ యేసయ్య, నిజమైన విడుదల అనుగ్రహించే దేవుడు, నిత్య జీవానికి చేర్చే దేవుడు యేసయ్య, నిత్య జీవానికి వారసులుగా చేయుటకు శక్తిగల దేవుడుగా, బలమైన దేవుడుగా పరిశుద్ధాత్మదేవ నీవే కార్యాలు చేయి, నీవే అద్భుతాలు చేయి, నీవే ఆశ్చర్య కార్యాలు చేయి, గొప్ప కార్యాలు చేయి, ఉన్నత కార్యాలు చేయి, నూతన కార్యాలు చేయి, నైనా ఊహించలేని కార్యాలు చేయి. పరిశుద్ధాత్మ తండ్రి, నీ కార్యాలు ఉన్నతమైనవి, నీ కార్యాలు గొప్పవి, నీ కార్యములు బలమైనవి కనుక పరిశుద్ధాత్మ తండ్రి బలమైన నీ హస్తంతో, బాహుహస్తంతో ప్రతి ఒక్కరిని విడిపించండి, ప్రతి ఒక్కరిని రక్షించు తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నా దేశంలో ఎంతమంది కష్టకాలంలో, నష్టకాలంలో, బలహీనమైన సమయంలో ఉంటున్నారో వారందరికీ స్వస్థత దయచేయి, విడుదల దయచేయి, వారందరినీ కాపాడు, వారందరినీ రక్షించు, వారందరి ఎడల నీ కనికరం, నీ కటాక్షం కలిగించి నీ కృపతో నీ సన్నిధితో నింపి ఇది మొదలుకొని అన్ని రంగాల్లో రక్షించినైనా అన్ని వేళ్ళు ప్రతి శోధ నుండి విడిపించండి, విడుదల దయచేయి. నీ ఆత్మను కుమ్మరించు, నీ అగ్నిని కుమ్మరించు, నీ అభిషేకాన్ని కుమ్మరించు, నీ ధారాళమైన ఆత్మతో నింపురియాసి కందర I glory కాందర మాస్యందర I glory కాందర సీకానాస్యందర హై గ్లోరీ మీ కాందర మా సీకాలాస్యందర. నీవే నీ అగ్నిని కుమ్మరించు, కుమ్మరించు, నీ ఆత్మని కుమ్మరించు, నీ అభిషేకాన్ని కుమ్మరించు, నేను నీ బలమైన ఆత్మను కుమ్మరించు, నీ బలమైన అభిషేకాన్ని, నీ బలమైన అగ్నిని కుమ్మరించు, నీ బలమైన అభిషేకాన్ని రియాసికం నీవే కుమ్మరించి బలపరిచి నీ కృపలో స్థిరపరచు, నీ ఆత్మలో స్థిరపరచు, నీ అభిషేకముతో నింపి పరిశుద్ధాత్మ తండ్రి నీవే ఈ సమయమంతా ప్రతి ఒక్కరిని కాపాడు, రక్షించు, నీ కృపలో వారిని స్థిరపరచు, ఆత్మలో స్థిరపరచు, నీ అగ్నితో నింపునైనా నీ ఆశ్చర్యకరమైన యేసయ్య నీ కృప నీ వెలుగులోనికి నడిపించు, నీ మహిమతో నింపునైనా నీ అగ్నితో నింపు, పరిశుద్ధాత్మ తండ్రి నీ ఆత్మతో నింపు, నీ బలమైన అగ్నిని కుమ్మరించని, కుమ్మరించని, కుమ్మరించు, నీ ఆత్మని కుమ్మరించు, నీ అగ్నిని కుమ్మరించి నైనా ప్రతి కుటుంబానికి నీ క్షేమం కలుగునుగాక, నీ కాపుదల కలుగునుగాక, నీ రక్షణ కలుగునుగాక, విమోచన కలుగునుగాక, విడుదల కలుగునుగాక. ప్రభా నువ్వే ప్రతి కుటుంబానికి అద్భుతం చేయి, ఆశ్చర్యకార్యం చేయి, గొప్ప కార్యం చేయి, ఉన్నత కార్యాలు చేసి నీ నామానికి మహిమ తెచ్చు.